ఏడీ బిల్డింగ్ దగ్గర ముప్పై సార్లు పైనే మేము రావడం, అభ్యర్థించడం, జాబులు ఇవ్వడం జరుగుతూ ఉంది. వాళ్ళకి చీమ కుట్టినట్టు కూడా లేదు. మేము అడుగుతున్నటువంటి మొట్టమొదటి డిమాండ్ చంద్రబాబు నాయుడిని, ఈ ఉద్యోగస్తులను కాదు, చంద్రబాబు నాయుడిని మేము అడుగు కాంగ్రెస్ పార్టీ తరఫున అడుగుతున్నటువంటి మొట్టమొదటి డిమాండ్, అలిపిరి నుంచి పేరూరు దాకా ఉన్న నాలుగు వందల ఎకరాల్లో ఐదైదు సెంట్లు లెక్కన అర్చకులందరికీ, శాశ్వత ఉద్యోగస్తులందరికీ ఇవ్వాలని మేము మాది మొదటి డిమాండ్. ఏమి నువ్వు టాటా బిర్లాలకి ఇస్తున్నావు వందల ఎకరాలు, ఎందుకు ఇవ్వకూడదు? వాళ్ళు కష్టపడి పనిచేస్తున్నారు అర్చకులు, శాశ్వత ఉద్యోగస్తులు ఇరవై నాలుగు గంటలు. వాళ్ళ డిమాండ్ని వాళ్ళు అడగలేకపోతున్నారు. మేము అడుగుతున్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున, మీరు ఖచ్చితంగా ఇచ్చి తీరాల్సిందే చంద్రబాబు నాయుడు గారు. రెండోది, పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు చంద్రబాబు నాయుడు. కొండ ఆయన ఈ మధ్యకాలంలో సామాజిక న్యాయం అని చెప్పి మాట్లాడుతున్నాడు. మరి కొండపైన ఐదు వందల అంగళ్ళు ఉన్నాయి. ఈ ఐదు వందల అంగళ్ళలో ఒక్క ఎస్సీకి కానీ, ఒక్క ఎస్టీకి కానీ, ఒక్క ఓబీసీకి కానీ ఇవ్వలేదు. ఇదే సామాజిక న్యాయం అంటే? ఇదే సనాతన ధర్మం అంటే? ఏమో ఆలోచించండి. కళ్ళు మూసుకొని ఉన్నామని అనుకుంటున్నారే, మేము కళ్ళు మూసుకోవటం లేదు, లెక్కలేస్తున్నాం. ఐదు వందల అంగళ్ళల్లో ఖచ్చితంగా ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలకు దామాషా ప్రకారంగా ఇవ్వాలి. మూడవది, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఒక్క జీవోతో రెండు వేల ఎనిమిది వందల మందిని ఎన్ఎంఆర్లు మేము పర్మనెంట్ ఉద్యోగస్తులు చేశాం టీటీడీలో. అదేవిధంగా టీటీడీలో పనిచేస్తున్నటువంటి ప్రతి ఎన్ఎంఆర్ని శాశ్వత ఉద్యోగం చేయాలని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున మేము చేసినట్టుగా చేయమని కా చంద్రబాబు నాయుడిని డిమాండ్ చేస్తున్నాం. మరి నాలుగో విషయం, పరిపాలన అయిందేమో నాకేం అంత చక్కగా కనపడతా. మన వెంకటేశ్వర యూనివర్సిటీకి పోతే మూడు నెలలుగా జీతాలు ఇవ్వలేదు. మూడు నెలలుగా ప్రొఫెసర్లకు జీతాలు ఇవ్వలేనటువంటి ముఖ్యమంత్రి, ఆ యూనివర్సిటీలో చదువుకున్నటువంటి ముఖ్యమంత్రి పరిస్థితి అందరికీ అర్థం అవుతాం. ఆయన గెలిచినటువంటి కుప్పంలో ద్రవిడియన్ యూనివర్సిటీలో ఒక్క సంవత్సరంగా జీతాలు రాలేదు. ఏందా నీ పరిపాలన బొందా?
చివరిలో యుద్ధానికి ముందు చివరిలో నిన్న శ్రీ సిటీకి ఒక ఆయన వచ్చాడు, ఒక మంత్రి గారు. ఆ శ్రీ సిటీని కాంగ్రెస్ పార్టీ తెచ్చింది. రెండు వందల ఫ్యాక్టరీ రెండు వందల యాభై ఫ్యాక్టరీలు మేము తెచ్చాం, వేల మందికి ఉద్యోగాలు ఇచ్చాం. నిన్న హడావిడిగా వచ్చి పునాది రాయి వేసి పేపర్లో ఓ అబ్బా ఆకాశంలో రాయించుకున్నట్టు రాయించుకున్నాడు. ఏముందాడా నువ్వు రాబోయే రెండు వందల ఉద్యోగాలకి? మేము వేల ఉద్యోగాలు తెచ్చాం. మరి ఇళ్ళు మీ అందరికీ కళ్ళకు కనపడుతుంటుంది, మీరు పట్టించుకోవటం లే ఈ మధ్య కాలంలో. మాకెందుకు లేని అనుకుంటున్నారు జర్నలిస్టులు చాలా మంది, క్షమించాలి. కాంగ్రెస్ పార్టీ తెచ్చినటువంటి ఇందిరమ్మ ఇళ్ళకి పసుపు రంగు పూసుకుంటున్నాడు జిల్లా కలెక్టరు, జిల్లా కలెక్టర్ ఆఫీసు ముందే. ఇంతకంటే దౌర్భాగ్యం ఏంది? మేము తెచ్చిన ఇళ్ళకి పసుపు రంగేంద్ర బాబో. చంద్రబాబు నాయుడు ఆలోచించు. నీ నేను నేను రుద్దిన బ్రష్తో నువ్వు రుద్దుకుంటే నీకేం విలువ ఉంటుంది? నువ్వుదా ఒక పదివేల ఇళ్ళు నేను ఒప్పుకుంటా. నేను తెచ్చిన ఇళ్ళకి నేను పునాది రాయి వేయించి నేను ప్రారంభించిన దానికి నువ్వు పసుపు రంగు పూసుకుంటే నవ్వుతున్నారు అందరూ అని తెలియజేస్తూ యుద్ధం, భారత సైనికులు గొప్పగా పోరాడుతున్నారు. భారత సైనికులందరికీ దేశ ప్రజలందరూ తల వంచి వినయంతో వాళ్ళకి వారి అభినందనలు తెలియజేస్తూ పూర్తి భారతదేశం భారత సైనికులతోటే ఉంటుందని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున తెలియజేస్తూ ఏదైనా ప్రశ్నలు ఉంటే అడగమని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తున్నాను.